KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండి Hyderabad L B Nagar T K R engineering college కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six eight six zero eight nine two. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నా అండి. వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift L D X అండి. నాలుగు పవర్ విండోస్ వస్తాయి. రెండు వేల పదిహేను మోడలు. ఇన్సూరెన్స్ మార్చి ఇరవై ఐదు వరకు ఉందండి. నాలుగు టైర్లు ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీ పర్సెంట్ ఉంది. స్టెపిన్ టైర్ కూడా సేమ్ ఉందండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. డీజిల్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సింటే వందకు వంద పర్సెంట్ తీసుకోవచ్చండి. ఈ వెహికల్ వచ్చేసి మనకి మూడు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ అయితే ఉంటుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సింటే నాకు కాల్ చేయండి. ఒకసారి చూడండి అండి, లోపల ఇంటీరియర్ కూడా మీకు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్ ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి, చూడండి. ఓకే ఓకే అండి, ఈ వీడియో కనుక మనకు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్ అయితే స్విఫ్ట్ డిజైర్ ఇష్టపడే వాళ్ళు ఎవరు వదిలేయద్దండి, చాలా బాగుంది. ఓకే అండి, ధన్యవాదాలు.